సూర్యాపేట పట్టణ ప్రజలకు, హిందూ బంధువులందరికీ వ్యాస పూర్ణిమ, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వ్యాస పౌర్ణిమ అంటే వ్యాసుడు జన్మించిన రోజు. ఓం వ్యాసాయ విష్ణు రూపాయ అంటే విష్ణువే వ్యాసుని రూపంలో వచ్చిన రోజు. వేదాలు కూడా నాలుగు రచించి ఈ సమాజానికి, ఈ దేశానికి మరి అందించిన రోజు. మరి దీన్ని తర్వాత కొద్ది రోజుల తర్వాత గురు పౌర్ణమిగా అందరూ భావిస్తూ గురువులను పూజించుకోవడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇది వ్యాస పౌర్ణమి, వ్యాసుడు జన్మించిన రోజుగా మొదటి నుంచి మనం భావిస్తూ వచ్చాం. తర్వాత గురు పరంపరలో ఎవరికి నచ్చిన గురువును వారు పూజిస్తూ గురు పౌర్ణమిగా దీన్ని మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క వ్యాస పౌర్ణమి యొక్క విశిష్టతని మరి భావితరాలకు అందించాలి. అందరం కూడా ఆ వ్యాస భగవాన్ని పూజించాలి గురు పౌర్ణమి రోజు. మరి మరొకసారి అందరం కూడా గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు భక్తుల సమక్షంలో సదాచార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సూర్యాపేటలో భగవద్గీత మందిరంలో వ్యాస భగవాన్ని పూజ చేసుకోవడం జరిగింది. మహిళలు కూడా చాలామంది పాల్గొన్నారు. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గీతా మందిరం యజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిధయే వాసిష్ఠాయ నమో నమః. లంబృహత్తాత్మనే గంధం పరికల్పయామి. ఆగాత్మాత్మనే పుష్పం పరికల్పయామి. ధూపం పరికల్పయామి. సంధ్యోత్పాత్మనే దీపం పరికల్పయామి. ఓం అమృతాత్ అమృతనైవేద్యం పరికల్పయామి. సంస్కృతాత్మక తాంబూల సర్వోపచార పూజాం పరికల్పయామి. సుప్రీతః సుప్రసన్న వరదా భవతు. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ వ్యాస భగవాన్ దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి.
చదవండి.
ఓం వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. వ్యాస భగవాన్ దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి.